జిల్లా కేంద్రంలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి నివాసంలో మాజీ ఉప ప్రధానమంత్రి, స్వాతంత్ర సమరయోధుడు బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జగ్జీవన్ రామ్ చిత్రపటానికి మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడారు. జగ్జీవన్ రామ్ అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేశారని ఆయన సేవలను కొనియాడారు. వ్యవసాయ, రక్షణ ఏ మంత్రి పదవి చేపట్టినా మంత్రి పదవికే వన్నె తెచ్చారని అన్నారు. హరిత విప్లవం విజయవంతం చేయడంలో, కార్మికుల హక్కులు కల్పించడంలో ఎనలేని కృషి చేశారని అన్నారు. ప్రభుత్వ విప్, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ దేశానికి రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఒకవైపు, అన్ని వర్గాల ప్రజల సంక్షేమం కోసం మరోవైపు బాబు జగ్జీవన్ రామ్ కృషి చేస్తారని అన్నారు. స్వాతంత్ర సమరయోధుడిగా, మంత్రిగా, ఉప ప్రధానిగా దేశానికి ఆయన చేసిన సేవలు చిరస్మరణీయమని అన్నారు. ఏడాదిలోగా Jagityal జిల్లాలో బాబు జగ్జీవన్ రామ్ కాంస్య విగ్రహం ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
వారు మరి దళితుల కొరకు ఒక సామాజిక సంఘ సంస్కర్త, రాజకీయవేత్త. మరి బీహార్లోని మరి వారు అత్యల్ప కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా మరి వారు అతి పిన్న వయసులోనే మరి బీహార్లో శాసనసభకు ఎన్నికై మరి 40 సంవత్సరాలుగా భారత దేశంలోనే మరి పార్లమెంటేరియన్గా మరి సుప్రసిద్ధుడుగా పేరు పొందినటువంటి మరి నాయకుడు బాబు జగ్జీవన్ రామ్ గారు. మరి ఈ దేశంలోనే మరి అణగారిన వర్గాల కొరకు ఆల్ ఇండియా డిప్రెస్డ్ క్లాసెస్ అనే లీగ్ అనే సంస్థను స్థాపించడంలో ముఖ్య పాత్ర పోషించి మరి ఈ దేశంలోని వర్గంలో ఉన్నటువంటి ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి అంటరాని తనాన్ని నిర్మూలించడానికి వారు శాయశక్తుల కృషి చేయడం జరిగింది. మరి భారతదేశంలోనే ఎన్నో రకాలుగా అన్ని కేంద్ర పదవులు అనుభవించినప్పటికీ ఆ పదవులకే వన్నె తెచ్చినటువంటి మహనీయుడు మరి పూజ్యులు బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
సోదరులారా, స్నేహితులారా, జగ్జీవన్ రామ్ గారు చాలా గొప్ప వ్యక్తి. కాంగ్రెస్ పార్టీ గొప్ప గొప్ప దేశభక్తులను కన్నది. వేలాది లక్షలాది మంది దేశభక్తులు కన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందులో ఒకరు మరి జగ్జీవన్ రామ్ అని వారు అని చెప్పి గర్వంగా నేను చెప్పడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాను. వారు కేంద్ర మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా, రక్షణ శాఖ మంత్రిగా, ఉప ప్రధానిగా ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలకు ఒక ఉదాహరణగా నిలిచి మరి అట్టడుగు వర్గాలు కూడా ఈ దేశంలో భాగస్వామ్యం చేయాలనే గొప్ప సంకల్పం కాంగ్రెస్ పార్టీకి ఆ రోజుల్లో ఉంది. ఆ రోజుల్లోనే కాంగ్రెస్ పార్టీకి ఉంది. కాబట్టి ఈరోజు ఈ దేశంలో బడుగులు, బలహీన వర్గాలు అందరూ కూడా, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ కూడా రాజ్యాధికారంలోకి వస్తున్నట్టు because of him, తను చేయబట్టి తనని ఆదర్శం తీసుకొని ఈరోజు మరి రాజ్యాధికారంలో ఉన్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తాను. అదే గౌరవనీయులు పెద్ద లక్ష్మణ్ కుమార్ సార్ గారు ఈ రోజు కూడా వారు ఎన్ఎస్యూని స్టార్ట్ చేసి ధరంపూర్ శాసనసభ్యుడిగా, విప్పుగా మన జగిత్యాలకే ఒక పెద్ద నాయకుడిగా మంత్రి Jagityal చూసుకున్నటువంటి వారు గొప్పవారు మరి లక్ష్మణ్ కుమార్ గారు. ఆ కోవకు అందులో జగ్జీవన్ రామ్ గారి బాటలో నడుస్తూనే ఈ స్థాయికి వచ్చినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ, సోదరులారా, స్నేహితులారా, మనందరం కూడా గొప్ప గొప్ప దేశభక్తులు కన్నది కాంగ్రెస్ పార్టీ. వారి యొక్క ఆశయ సాధన కొరకు మన పోరాటం చేసి తప్పకుండా ఏదో ఒక రోజు మనం కూడా దేశాన్ని కూడా ముందుకు తీసుకుపోయేటువంటి అవకాశం మనం కల్పిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం.
సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన లక్ష్మణన్న గారికి, జీవనన్న గారికి మరియు కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిజంగా బాబు జగ్జీవన్ రామ్ గారు 40 ఏళ్ళు పార్లమెంటులో ఉండడము, అదేవిధంగా ఎన్నో మంత్రిత్వ శాఖలు, ముఖ్య మంత్రిత్వ శాఖలు నిర్వహించడం జరిగింది. అందులో వ్యవసాయ శాఖ, రక్షణ శాఖ, కార్మిక శాఖ, ముఖ్యంగా బంగ్లాదేశ్ పోరాటంలో ముఖ్య పాత్ర పోషించడమే కాకుండా అంటరానితనాన్ని ఉండకూడదు, సమానత్వం కొరకు పోరాడిన మొట్టమొదటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. ఆయన బాటలో ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని కోరుకుంటూ ఈ జయంతి సందర్భంగా విచ్చేసిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
రాజేష్. వాస్తవంగా బాబు జగ్జీవన్ రామ్ గారు గొప్ప సమతావాది, అంటే గొప్ప ప్రజాస్వామ్యవాది కూడా చెప్పక తప్పదు. ఆనాడు వారు దేశ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనడంతో పాటుగా స్వాతంత్రానంతరం ఇలా పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారితో సమానంగా చెప్పండి, పాలనలో వారికి మించినటువంటి అనుభవజ్ఞులు వేరెవరు లేరు అని చెప్పారంటే అది గొప్ప కాదు. ఇప్పుడు స్వతంత్ర భారతంలో వారు నిర్వహించినన్ని శాఖలు, అంటే వ్యవసాయ శాఖే కానీ, కార్మిక శాఖే కానీ, రక్షణ శాఖే కానీ, రైల్వే కానీ, అంటే అది ఏ శాఖే కానీ ఆ శాఖకు ఒక గుర్తింపు తెచ్చినటువంటి ఒక మరి పాలన అనుభవం, పరిపాలన దక్షుడు బాబు జగ్జీవన్ రామ్ గారని చెప్పండి. మరి దేశంలో వ్యవసాయ రంగాన హరిత విప్లవాన్ని సాధించింది, రూపొందించింది బాబు జగ్జీవన్ రామ్ గారు అని చెప్పి చెప్పక తప్పదు. ఇక్కడ కార్మికులకు గుర్తింపు లభించబడే విధంగా చెప్పండి, అది వ్యవసాయ రంగమే కానీ, పరిశ్రమ రంగమే కానీ, ఇలా యాజమాన్యానికి తోడు కార్మికులు వారికి హక్కులు కల్పింప చేయబడే విధంగా మరి కేంద్ర కార్మిక శాఖ మంత్రులు ఏదైతుందో ప్రత్యేకమైనటువంటి హక్కులు పొందుపరిచింది ఇవాళ బాబు జగ్జీవన్ రామ్ గారు అని చెప్పని చెప్పక తప్పదంటున్నాడు. ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఏదైతుందో జగ్జీవన్ రామ్ గారు రక్షణ శాఖ మంత్రి. మన దాయాది దేశమైనటువంటి ఒక పాకిస్తాన్ పై యుద్ధం ప్రకటించడమే కాదు, ఇవాళటి కూడా ఏదైతుందో పాకిస్తాన్ ఒక విధంగా ఏదైతుందో మళ్ళీ భారతదేశం వైపు కన్నెత్తి చూడకుండా యుద్ధ నీతి చేసింది మరి బాబు జగ్జీవన్ రామ్ గారు అని చెప్పి చెప్పక తప్పని చెప్పి. ఇలా బంగ్లాదేశ్ అవతరణలో ఏదైతుందో ప్రధాన పాత్ర పోషించేది బాబు జగ్జీవన్. అంటే వారు ఇన్ని కార్యక్రమాలు చేయడమే కాదు, అంటే గొప్ప ప్రజాస్వామ్యవాదాన్ని ఎందుకంటున్నానని చెప్పంటే, ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా అప్పుడున్న ప్రత్యేక పరిస్థితులలో మరి దేశంలో అంతర్గత ఎమర్జెన్సీ నెలకొల్పాలని చెప్పని భావించినప్పుడు ఏదైతుందో ఇందిరాగాంధీ గారి యొక్క సహచరుడుగా ఆ నిర్ణయాన్ని విభేదించి మళ్ళీ ఈ దేశం ఏదైతుందో ఎప్పటికైనా ప్రజాస్వామ్య మూలాలతో నెలకొల్పబడ్డ దేశం భారతదేశం అనే ఆలోచనతో ఏదైతుందో విభేదించి అప్పుడు Congress for democracy ఒక రాజకీయ పార్టీని ఏర్పాటు చేసి వారి ఎన్నికల్లో మరి పోటీ చేయటం, మన నాన్న మొరార్జీ దేశాయ్ గారు ప్రధానమంత్రిగా, బాబు జగ్జీవన్ రామ్ గారు ఏదైతుందో ఉప ప్రధానిగా మన సేవలు అందించిందని చెప్పండి. అంత గొప్ప ప్రజాస్వామ్యవాది బాబు జగ్జీవన్ రామ్ గారు. ఇవాళ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగ నిబద్ధత ఒకవైపు, రాజ్యాంగ విలువల పరిరక్షణ, నైతిక విలువల పరిరక్షణ ఒకవైపు, దానికి తోడు ఏదైతుందో జగ్జీవన్ రామ్ గారి యొక్క పాలనా దక్షత, అకుంఠిత దీక్షత, ప్రజాస్వామ్య విలువలు ఏదైతుందో మరొక వైపుగా లక్ష్మణ్ కుమార్ గారు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా మన తోడుగా నిలుస్తున్నందుకు నేను ఈ సందర్భంగా వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
పూజ్యులు బాబు జగజీవన్ రావు గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని Jagtial జిల్లా కాంగ్రెస్ ఇందిరాభవన్లో మరి వారు దేశం కోసం అట్టడుగు వర్గాలకు, పేద ప్రజానికానికి అండగా ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి నాయకుడు వారు. మరి ఈరోజు ఆ గొప్ప నాయకుడి గురించి పెద్ద జీవన్ రెడ్డి గారు నిజంగా చెప్తూ మాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఆ వర్గానికి చెందిన ఈరోజు ఈ స్థాయికి వచ్చిన వ్యక్తిగా వారితో పరిచయం ఉండి వారిని స్వయంగా కలిసి మాట్లాడినటువంటి వ్యక్తిగా నేను ఈ ప్రాంతంలో మీ నాయకుడిగా నేను ఉన్నా అంటే మరి అంత గొప్ప నాయకుడు వారు. వారికి సంబంధించిన అనేక విషయాలు కూడా పెద్ద జీవన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే పెద్దల దగ్గర నుంచి చాలా నేర్చుకోవాల్సిన విషయాలలో కూడా వారి అనుభవాన్ని బట్టి చాలా విషయాల్లో కూడా మొదటిసారి, ఎందుకంటే చాలా కార్యక్రమాల్లో ఈ గొప్ప నాయకుల కార్యక్రమం పాల్గొన్నప్పటికీ ఇంత గొప్ప విషయం మాకు తెలవడం నిజంగా మా అదృష్టంగా భావిస్తూ నేను ఎక్కువ మాట్లాడకుండా మా మిత్రులందరికీ కూడా మనం చేసుకుంటున్నాం. ఈరోజు మహోన్నతమైనటువంటి నాయకుడు, ఈ దేశానికి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒకవైపు అయితే, ఒకవైపు పేదల పక్షాన అట్టడుగు వర్గానికి సమన్యాయం జరిగే విధంగా బాబు జగజీవన్ రావు గారు దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు మేలు జరగాలని వారు భారత ఉప ప్రధానిగా, కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిగా, అదేవిధంగా కేంద్ర రైల్వే శాఖ మంత్రిగా, కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా అనేక గొప్ప శాఖలు కేంద్ర ప్రభుత్వంలో పనిచేసి భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక లోకానికి కానీ, అట్టడుగు వర్గాలకు కానీ, అన్ని వర్గాలకు సమన్యాయం జరగాలని చెప్పేటువంటి ఏదైతే చట్టాలు చేసిన గొప్ప నాయకుడు వారు అన్న విషయాన్ని కూడా మరొకసారి గుర్తుకు చేసుకుంటూ మరి వారి యొక్క దిశలో ఏదైతే రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగ పరంగా ఈ దేశానికి రాజ్యాంగాన్ని అందించినటువంటి మహోన్నతమైన నాయకుడు ఒకవైపు అయితే, ఆ రాజ్యాంగాన్ని అమలుపరిచే విషయంలో కూడా, సంస్కరణలు అమలుపరిచే విషయంలో కూడా ఒక గొప్ప నాయకుడు. ఈరోజు దేశంలో ఉన్నటువంటి పక్క దేశానికి కష్టం వస్తే ఒక రక్షణ శాఖ మంత్రిగా ఉండి ఏ విధంగా బంగ్లాదేశ్కు అండగా ఉండి ఆ రోజు పాకిస్తాన్ జరిగిన యుద్ధంలో కూడా కీలకంగా పండిట్ జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ యొక్క క్యాబినెట్లో ఉండి వారికి సలహాలు ఇచ్చే గొప్ప నాయకుడు వారు. మరి వారి యొక్క కాంస్య విగ్రహం విషయంలో కూడా గత చాలా సంవత్సరాలకి ఈ జగిత్యాల జిల్లాలో కాంస్య విగ్రహం విషయంలో కూడా ఆలోచన చేస్తున్నారు. మరి పెద్దలు జీవన్ రెడ్డి గారు, నేను కానీ తప్పకుండా మళ్ళీ సంవత్సరం వరకన్నా మా శక్తి కొద్ది మరి ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా మరి రేపు ఇప్పుడు అధికారకాలంగా కార్యక్రమం కూడా మంచిర్యాల బాబు దగ్గర ఉన్నది. మరి నెక్స్ట్ బాబు జగన్ జయంతి వరకన్నా కాంస్య విగ్రహంలో కూడా నేను, ఎందుకంటే నేను ఈ జిల్లాకు సంబంధించిన శాసనసభ్యుడిగా మీ అందరి దయతో ప్రభుత్వ విప్పుగా నేను ఉన్నా కాబట్టి దయచేసి పెద్ద జీవన్ రెడ్డి గారి సూచన ఏం చెప్పినా కూడా ఈ ప్రాంతానికి మేలు జరిగే విషయంలో కూడా నేను నా శక్తి కొద్ది మీ వెంబడి నేను ఉంటాను. ఎందుకంటే ఈ రోజు ఉన్నటువంటి ఈ 3.5 సంవత్సరాల ప్రజా జీవితంలో కూడా దేవుడు ఇచ్చిన అవకాశం పరంగా ఆ గొప్ప నాయకుల యొక్క కార్యక్రమంలో కూడా మనం భాగస్వాములు కావాలి. అప్పుడే మనకు మన యొక్క నాయకులుగా మనకు మన ప్రజలలో ఉంటామనే విషయాన్ని మనవి చేసుకుంటూ మరొకసారి మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అనుబంధ సంఘ నాయకులు, మా మహిళా సోదరిమణులు అందరూ కూడా, మా పాత్రికేయ మిత్రులందరూ కూడా మరొకసారి మహోన్నతమైన నాయకుడు బాబు జగజీవన్ గారు జయంతి కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహణ చేసినటువంటి మా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.